అమృతాత్మ స్వరూపులారా, ఈ లోకమున మానవ జన్మ దుర్లభమైనది. దీని ద్వారానే శాశ్వతమైన అమ్మ యొక్క ప్రాప్తి కలుగును. కానీ మానవ జన్మ ఎప్పుడు ముగియునో తెలియదు. బుద్ధిమంతుడైన వాడు ముసలితనముపై యవ్వనంపై విశ్వాసముంచక బాల్యము నుండే భగవత్ప్రాప్తికై అనేకమైన సాధనలు చేయవలెను. ఈ మానవ జీవితము భగవంతుని చరణములను శరణు పొందుట వలననే సఫలమగును. ఏలయన భగవంతుడు సకల ప్రాణులకు ప్రభువు, అమ్మ, సహృదయుడు, ప్రియాత్ముడు, ఆత్మస్వరూపుడు. దితి వంశ వంశీయులారా అంటే ఈ అంటే మనందరు రాక్షసులున్నాం. అతిథి సంతానం దేవతలు, దితి సంతానం అంటే మీలో లేని రాక్షసులు ఎవరున్నారు? జీవులకు ఏ జన్మలోనైనా ఎటువంటి దేహముతో సంయోగం కలుగునో అటు దేహ సంబంధమైన ఇంద్రియముల వలన లభించెడు సుఖములు సహజముగానే కలుగును. అట్లే ప్రారబ్ధమును అనుసరించి దుఃఖములు కూడా ఎటువంటి ప్రయత్నము లేకుండగానే లభించుచుండును. అందువలన సాంసారిక సుఖములు కొరకు ప్రయత్నింప నవసరం లేదు. ఏలయన్నా తనంట తనంతట తానే లభించు వస్తువు కొరకు శ్రమించుట కేవలం తన ఆయువును శక్తిని వ్యర్థం చేసుకొన కొనుటకై యుండును. ఇంద్రియ భోగములు భోగములు ఎంతవరకు ఉంటాయి? ఇంద్రియ భోగములు వెంటపడిన వానికి పరమ కళ్యాణ స్వరూపిణి అయిన అమ్మ పాదపద్మములు ప్రాప్తింపవు. మానవ జీ జీవితము పుష్కలమైన భయం అంటే పుష్కలమైన భయములతో నిండియుండును. భగవత్ప్రాప్తియే దీనికి లక్ష్యము. కనుక ఈ శరీరము రోగ శోకాదులచే గ్రస్తమై మృత్యుముఖమున అంటే ఇక చెప్తున్నా మృత్యుముఖం అంటే మృత్యుముఖమున ప్రవేశింపకముందే బుద్ధిమంతుడు తన శ్రేయస్సు కొరకు ప్రయత్నింపవలెను. మానవుని ఆయుర్దాయము నూరు సంవత్సరములు చెప్పిరి. జితేంద్రియుడు కాని వాని ఆయువు సగభాగము చూచుండగానే నిష్ఫలముగా గడిచిపోవును. ఏలయనగా అజ్ఞాన అకారణముగా రాత్రులయందు తమోగుణ ప్రధానమైన నిద్రయందే గడిచిపోవును. బాల్యమునందు మానవునికి మంచి చెడులు వివేకము ఉండదు.
కౌర కౌ కౌమార దశయందు అతడు ఆటపాటలలోనే మునిగిపోవును. ఈ విధంగా తెలియకుండగానే ఇరువది సంవత్సరములు గడిచిపోవును. ఇంతలో వృద్ధాప్యము వహించుచుటచే దేహము సడలిపోయి ఏమి చేయుటకు శక్తి సరిపోవక మరి ఒక ఇరువది ఏళ్లు గడిచిపోవును. ఇంకా మిగిలిన ఆయుర్దాయము స్వల్పముగానే ఉండును. అందులో మానవుడు మోహంలో చిక్కుకొని ఎప్పటికీ పూర్తిగాని కోరికల యందును గృహకృత్యముల యందును ఆసక్తుడై ఉండును. అందువలన తన కర్తవ్యము అకర్తవ్యములు జ్ఞానము అతనికి ఉండదు. ఈ విధముగా మిగిలిన ఆయువు కూడా చేజారిపోవును. ఇంద్రియములకు వశుడైన వాడు గృహకృత్య కార్యములు ఎందే ఆసక్తుడై మాయా మమ మమతల అను అను బలమైన బంధములకు వశుడై ఉండును. అట్టివాడు వాటి నుండి విముక్తి పొందుటకు ఊహించడు. చోరుడు చోరుడు సేవకుడు, వ్యాపారి తనకు అత్యంత ప్రీతి పాత్రమైన ప్రాణములు నొడ్డైన ధన ధన సంపాదనకు పాటుపడును. ధనముపై గల ఈ పేరాసను ఎవడు విడిచిపెట్టగలడు? మానవుడు తన ప్రియ ప్రయత్నముతో ఏకాంతవాసమున చేయును. ప్రేమపూరితములైన మాటలు చెవులకు ఇంపుగొలుపును. మాయ మాటలు ఆ ఆ సూచనలను పాటించుచు తన జీవితమును వ్యర్థముగా గడుపుచుండును. బంధుమిత్రులు స్నేహప్రాశములచే, పిల్లలు చిలుకు పలుకలచే ఆకర్షితుడగును. ఇంకను వాటి నుండి అతడు ఎట్లు బయటపడగలడు? వివాహితులైన తన కుమార్తెలను, సుతులను, సోదరులను, దీనులైన తల్లిదండ్రులను, అమూల్యమైన వస్తువులచే అలంకరింపబడిన ఇండ్లను, వశపరంపరంగతమైన తమ జీవన సాధనములను, పశువులను, సేవకులను నిరంతరము స్మరించుచునే యుండును. అట్టివాని అతడెట్లు వదులుకొనగలడు? మానవుడు జ్ఞానేంద్రియము, రసే రసేంద్రియము సుఖములనే సర్వసౌఖ్యమని భావించును. భోగసుఖములు భోగవశ భోగవశములకు భోగ సుఖములకు ఆవాసములై అతడు ఎప్పుడు తృప్తిపడడు. లోపకారణముగా కర్మలపై కర్మలు చేయుచు సాలిపురుగు వలె అతడు ఇంకను బంధములు యందు కూరుకొని పోవును. అతని వ్యామోహములకు అంతు పొంతు ఉండదు. అట్టివాడు వాటి యందు ఎట్లు విరక్తుడగును? వాటిని ఎట్లు త్యజింపగలడు?